హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను అండ్ మంచి కంట్రీ కోడ్ జాబ్, ఓకేనా? అయితే చాలా మంది బ్రెజిల్ కంట్రీ వెళ్ళాలనుకుంటున్నారు. బ్రెజిల్ కంట్రీ అనేది చాలా పెద్ద కంట్రీ, ఓకేనా? ఆ కంట్రీలో జాబ్ దొరకాలంటే మీకు చాలా అదృష్టం ఉండాలి, ఓకేనా? అండ్ ఈ కంట్రీలో జాబ్ దొరకాలంటే ఏం చేయాలి, ఎక్కడ ఇంటర్వ్యూ అవుతుంది, అండ్ ఏ జాబ్ వచ్చినది, ఫెసిలిటీ ఏంటి కంపెనీలో, అండ్ శాలరీ ఎంత, సర్వీస్ ఛార్జ్ ఎంత, అండ్ ఎక్కడ ఇంటర్వ్యూ అవుతుంది, ఎప్పుడు ఇంటర్వ్యూ అవుతుంది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీకు కానీ 5 నిమిషాల టైం ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా మీకు పూర్తిగా అర్థమవుతుంది, ఓకేనా? పదండి స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ అనేది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, క్లిక్ చేసుకొని చూడొచ్చు, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ రోజు అయితే బ్రెజిల్ కంట్రీకి వచ్చింది. బ్రెజిల్ కంట్రీ వాంట్ అని వచ్చింది. బ్రెజిల్ అనేది చాలా పెద్ద కంట్రీ యూరోప్లో ఉన్న. అండ్ బ్రెజిల్ కంట్రీ ఒక్కసారి మీరు వెళ్తే నెక్స్ట్ 2 ఇయర్స్ కానీ, ఒకవేళ 1 ఇయర్, ఇది 1 ఇయర్ 2 ఇయర్స్ ఎన్ని ఇయర్స్ ఉన్నా కూడా మీకు కానీ కంపెనీ నచ్చకపోతే వేరే కంపెనీ కూడా షిఫ్ట్ అవ్వచ్చు. అదొక ఫెసిలిటీ అనేది ఉన్నది ఈ బ్రెజిల్ కంట్రీలో, ఓకేనా? ఫ్రెండ్స్, జాబ్ అనేది ఎలక్ట్రికల్ లీడ్ మ్యాన్, ఓకేనా? జాబ్ అనేది ఎలక్ట్రికల్ లీడ్ మ్యాన్ అంటే ఎలక్ట్రికల్ లీడ్ మ్యాన్ అనేది ఎలక్ట్రీషియన్ అనేది లీడ్ మ్యాన్ గా ఉండటం, ఓకేనా? అండ్ ఎలక్ట్రికల్స్ కూడా కావాలి, ఓకేనా? నెక్స్ట్ ఏమో కాంట్రాక్ట్ అనేది 1 ఇయర్ కాంట్రాక్ట్ అంటే మీకు ఇప్పుడు ఇది ప్రాజెక్ట్ అనేది 1 ఇయర్, 1 ఇయర్ మీకు అనేది జాబ్ వచ్చింది ఇప్పుడు, ఓకేనా? ఈ 1 ఇయర్ తర్వాత మీకు ఒకవేళ పని అయిపోయిన తర్వాత మీరు వేరే కంపెనీ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు, ఓకేనా? అదొక మంచి facility. And working hours friends, working hours అనేది వీక్లీ 6 డేస్, ఓకేనా? 2 డేస్ లీవ్ ఉంటుంది అక్కడ, ఓకేనా? 2 డేస్ లీవ్ అంటే రోజుకి 8 గంటలు డ్యూటీ, 8 గంటల డ్యూటీ వారంకి అంటే 6 రోజులు చేస్తే 60 గంటలు పడుతుంది. అంటే ఓటీ ఇంక్లూడ్ కూడా ఓటీ పడుతుంది, ఓవర్ టైం, ఓకేనా? ఇంకా 2 డేస్ ఎక్స్ట్రా కానీ చేశానుకో మీకు ఇంకా ఎక్స్ట్రా డబల్ వస్తుంది శాలరీ, ఓకేనా? నెక్స్ట్ ఏమో వీక్లీ సండే హాలిడే, ఓకేనా? Sunday holiday weekly. Annual leave అంటే సంవత్సరానికి ఒక్కసారి లీవ్ ఇస్తారు, 30 డేస్ ఇస్తారు సెలవులు, ఓకేనా? అంటే 1 ఇయర్కి ఒక 30 డేస్ సెలవు ఇస్తారు మీకు. ఫ్లైట్ టికెట్ కూడా కంపెనీ ఇస్తుంది, వెళ్ళడం రావడం, ఓకే? అంటే రౌండ్ ట్రిప్ వెళ్ళడం రావడం మీకు ఫ్లైట్ టికెట్స్ కంపెనీ ఇస్తుంది, ప్రొవైడ్ చేస్తుంది. ఫ్రెండ్స్, అకామిడేషన్ అనేది ఫ్రెండ్స్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, ఓకేనా? ఫుడ్, బెడ్ అండ్ ఎవ్రీథింగ్, ఓకేనా? ట్రావెల్స్ టూర్ అంటే మీరు ఎగ్జాంపుల్ కంపెనీ నుంచి అక్కడికి వెళ్ళడం, డ్యూటీకి డ్యూటీ నుంచి రావడం అన్ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అంటే దానికి కూడా చార్జ్ ఇస్తుంది మీకు డబ్బులు, ఓకేనా? నెక్స్ట్ ఏమో 3 టైమ్ ఫుడ్ ఇస్తుంది ఫ్రెండ్స్. 3 టైమ్ మూడు టైంలు ఫుడ్ ఇస్తుంది. ఒకటి బ్రేక్ఫాస్ట్ ఇస్తుంది, లంచ్ ఇస్తుంది, నైట్ డిన్నర్ ఇస్తుంది, ఓకేనా?
Transporting by company friends, transporting కూడా కంపెనీ ఇస్తుంది. ఎగ్జాంపుల్ మీరు కంపెనీ నుంచి మన రూమ్ నుంచి కంపెనీకి వెళ్ళడానికి దానికి కూడా డబ్బులు మీకు పే చేస్తుంది, ఓకేనా? అండ్ మీకు ఊరికి వెళ్ళడానికి లీవ్ కూడా కావాలంటే లీవ్ కూడా మీకు కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఇంటర్వ్యూ ఎక్కడంటే ఢిల్లీలో, ఓకే. ఢిల్లీలో డైనమిక్ ఆఫీస్లోన మీకు ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ జరుగుతుంది. మీరు కానీ ఎవరైతే మన ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నారో ఎలక్ట్రికల్స్ ఓన్లీ, ఓకేనా? ఎలక్ట్రికల్స్ మీరు వెళ్ళి మీ సివి అనేది మంచిగా ఒక కవర్ లెటర్ అనేది అంటే క్రియేట్ చేసుకోండి. అంటే ఎక్కడంటే మీకు బయోడేటా ఎక్కడ చేస్తారు మీరు, ఎగ్జాంపుల్ వైజాగ్ లోప మన రాజమండ్రి, వైజాగ్, విజయవాడ, తుని, అనకాపల్లి, ఇచ్చాపురం, బరంపూర్ అండ్ సోంపేట, కంచిలి, వలస, టెక్కలి, శ్రీకాకుళం ఈ దాంట్లోనే ఉంటే మీరు వైజాగ్ వెళ్ళేసి మంచిగా సివి అనేది క్రియేట్ చేసుకోండి. చేస్తే మంచి సివి, ఓకేనా? పాస్పోర్ట్ అయితే ఇంక్లూడింగ్ పీడిఎఫ్ కూడా మీరు తీసుకోవాలి వాళ్ళ దగ్గర, ఓకేనా? ఎందుకంటే మీకు ఎక్కడికైనా పీడిఎఫ్ పనిచేస్తుంది. పీడిఎఫ్ తీసుకోవాలి, సర్టిఫికేట్ జిరాక్స్ కూడా తీసుకొని మీరు ఉంచుకోవాలి, ఓకేనా? అండ్ ఆ సర్టిఫికేట్ పట్టుకుని వెళ్ళి ఢిల్లీ వెళ్ళి మీరు డైనమిక్ ఆఫీస్కి వెళ్ళండి, ఓకేనా? మీకు డైనమిక్ ఆఫీసు అడ్రస్ అనేది కావాలంటే మన డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చెక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే ఈ సర్వీస్ ఛార్జ్ అని చెప్పాలంటే మీరు మైండ్ బ్లాక్ అయిపోద్ది. సర్వీస్ ఛార్జ్ అనేది రూపాయి కూడా తీసుకుంటే జీరో పేమెంట్, ఓకేనా? అంటే ఇది ఫ్రీ రిక్రూట్మెంట్. మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా బ్రెజిల్ దేశం వెళ్ళి జాబ్ చేయాలంటే దీనికంటే మంచి ఆపర్చునిటీ అనేది లేదు, ఓకేనా? దయచేసి నా మాట వినేసి ఇది ఒకసారి ట్రై చేయండి, ఓకే? ట్రై చేస్తే తప్పేం లేదు, ఏమో బై ఛాన్స్ తగిలిపోతే తగిలిపోవచ్చు, లైఫ్ సెట్ అయిపోద్ది, ఓకేనా? అండ్ శాలరీ చెప్పాలంటే దీంట్లో శాలరీ అనేది ఇంక్లూడ్ చేయలేదు. శాలరీ అనేది మినిమమ్ 2 నుంచి 3 lakhs ఉండొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు నేను పైప్ ఫిట్టర్కి సెలెక్ట్ అయ్యాను, దాన్ని నాకేసాడు 1,90,000 వేసాడు శాలరీ. అంటే ఎలక్ట్రికల్ లీడ్ మ్యాన్ కంటే దానికంటే ఎక్కువ ఉండొచ్చు, ఓకే? 2,50,000 3 lakhs ఉండొచ్చు దగ్గర దగ్గర. మీరు ఒక్కసారి డైనమిక్ ఆఫీస్ అనేది ఒక్కసారి అటెండ్ అవ్వండి, ఓకేనా? అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో చేయండి. నేను ప్రతి ఒక్క link Facebook, Instagram, YouTube, WhatsApp group నాది ప్రతి ఒక్కటి అనేది నేను యూట్యూబ్ ఛానల్లో మన దీని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? ప్రతి ఒక్క అప్డేట్ అనేది నేను పెడుతూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని క్లియర్ చేయండి, ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది, ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎలక్ట్రికల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? Thank you so much. జై హింద్.